అండి. అందరికీ నమస్తే. బాగున్నారు అందరూ? ఫ్రెండ్స్, నేను ఈరోజు వీడియో ఏం చేయాలనుకుంటున్నానంటే, ఇదే ఎందుకు ప్రత్యేకించి తీసుకున్నానంటే, నాకు సర్కస్ సాయి అని ఉన్నారు కదా, అబ్బాయి అంటే ఛానల్ చాలా బాగా చూస్తాను. ఎంత టెన్షన్స్ ఉన్నా, ఎంత కోపం ఉన్నా అవి వీడియోస్ చూసినప్పుడు చాలా రిలీఫ్గా చాలా బాగుంటుంది. ఆ అబ్బాయి ఛానల్ వచ్చి ఇప్పుడు 3 స్ట్రైకులు పడ్డాయంట. ఆ అబ్బాయి బాధపడుతుంటే మనము 4000కి 3000కి సబ్స్క్రైబర్స్కి, ఇప్పుడు నేను దాదాపు 3-4 ఏళ్ళ నుంచి రన్ చేస్తున్నాను. అయినా నాకు ఒకసారి పోయి మళ్ళీ వచ్చి ఏందో జరుగుతుంది. యూట్యూబ్ గురించి తెలుసుకోవాలంటే ఇది మాత్రం నిజంగా ఎవరో ఒకరు చెప్పారు, ఇది పెద్ద సముద్రం, సముద్రంలో లోతు తెలుసుకోవాలంటే అంత ఆసామాషి ఏం కాదు, కానీ అలా ఉంది ఈ యూట్యూబ్ జర్నీ మాత్రం నిజంగా. అలాగే ఈ అబ్బాయికి, సర్కస్ సాయి అనే అబ్బాయికి, ఈ అబ్బాయి తెలుసు కదా అందరికీ, ఈ అబ్బాయి అంటే ఎవరు అభిమానించే వాళ్ళే ఉంటారు. ఆ అబ్బాయికి స్ట్రైక్ పడేసరికి చాలా బాధపడ్డాడు నిజంగా. అసలు అబ్బాయి బాధపడేసరికి నాకు వచ్చేసాయి కన్నీళ్ళు. అబ్బాయి ఏడుస్తున్నాడు అసలు కెమెరా సైడ్ చూసి కనీసం ఏడవకుండా. ఆ అబ్బాయి ఆత్మాభిమానానికి నిజంగా హ్యాట్సప్ చెప్పాలి. నిజంగా అంత గొప్ప ఆత్మాభిమానం ఆ అబ్బాయికి నిజంగా. అది భలే బాధేస్తుంది నాకు తెలుసుకుంటుంటే. ఏం కాకూడదనే దేవుణ్ణి కూడా మేము ప్రార్థిస్తున్నాము. సాయి, నీ ఛానల్ మళ్ళీ రీఓపెన్ అవుతుంది, ఖచ్చితంగా మళ్ళీ బాగుంటుందని మేమైతే నమ్ముతున్నాం. ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారు. సాయి, నువ్వు రెండో ఛానల్ పెట్టావని ఏం ఫీల్ వద్దు, నువ్వు అలాగే నువ్వు చెప్పినట్టే. అబ్బాయి వీడియో చూసినంతసేపు అబ్బాయి ఎంత ఏడ్చాడో అంత ఏడ్చాను నేను. ఎందుకంటే అబ్బాయి అంటే నాకు చాలా అభిమానం, చాలా బాగుంటాయి అబ్బాయి వీడియోలు. ఇంకా హనీ పాప చెప్పాల్సిన అవసరం లేదు, సూపర్గా చేస్తూ ఉంటుంది. కాబట్టి ఈ కొన్ని కొన్ని విషయాలు నిజంగానే సోషల్ మీడియాకి ఎవరు చెప్పుకోరు కదా, అలాగే అబ్బాయి ఏమి విషయాలు ఏవి చెప్పలే. కొన్ని కొన్ని విషయాలు హనీ పాప నేనే దత్తత తీసుకున్నాను అనేసి అవి చాలా ప్రతి ఒక్కటి సాయి నీ వీడియోలో అయితే ప్రతిదీ చూస్తూనే ఉంటాం. ఒక్క వీడియో కూడా నాకు నోటిఫికేషన్ వచ్చిందే ఆలస్యం, నేను ఆఫీస్లో ఉన్నా కానీ ఓపెన్ చేసి మరీ ఫస్ట్ ఆఫ్ ఆల్ నీ వీడియో చూసి కొంచెంపైనా కనీసం ఒక టైం కొంచెం దొరుకుతుందేమో ఆ గ్యాప్లో కొద్దిగా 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 అలా చూస్తాను సాయి. నేను కూడా చిన్న వర్క్ చేసుకునే అమ్మాయి అక్కనే, నీకు అక్కలాంటిదాన్ని నేను నిజంగా. నాకు సాయి నీ వీడియోలు మాత్రం చాలా ప్రతి ఒక్కరికి ఎంటర్టైన్మెంట్గా ఉంటాయి, చాలా రిలీఫ్గా ఉంటాయి. నిజంగా నువ్వు మాత్రం నిజంగా అంత కామెడీ సెన్స్ నీకు ఎక్కడి నుంచి వచ్చిందో అని నాకు ఒక్కొక్కసారి నా మైండ్కి అనిపిస్తుంది, ఎంత బాగా ఎలా చేయగలుగుతున్నాడు ఈ అబ్బాయి అనేది నేనే అనుకుంటూ ఉంటాను. సాయి, నీ వీడియోలు మాత్రం సూపర్గా ఉంటాయి. నీ ఛానల్కి ఏం కాదు, ఖచ్చితంగా ఆ స్ట్రైక్స్ కూడా పోతాయి, ఖచ్చితంగా వస్తాయి. నిజంగా నువ్వు అన్నట్టు యూట్యూబ్ గురించి తెలుసుకోవడం అంత సాధ్యమైన పని అయితే కాదులే. నువ్వు నీ మైండ్లో ఏముందో నాకు తెలియదు కదా సాయి, నువ్వు వీడియోలో ఏం చెప్పావు, నీ ప్రతి అన్ని వీడియోలు చూసాను. నువ్వు ఫస్ట్ వీడియో పెట్టిన వెంటనే చూసేసాను, సగం చూసి మళ్ళీ ఇంటికి లంచ్కి వచ్చిన తర్వాత ఆ సగం చూశాను, ఆ తర్వాత మళ్ళీ ఆఫీస్లో సగం చూశాను. ఇలా చూస్తూ మొత్తం వీడియో చూశాను. నెక్స్ట్ రెండో ఛానల్ వీడియో కూడా పెట్టావు కదా, అది కూడా చూశాను సాయి. పూర్తిగా నీ బాధ ఏంటో నాకు అర్థమైంది. నేనేం పెద్ద యూట్యూబర్ని కాదు సాయి, చిన్న యూట్యూబర్నే, నాకు కూడా తెలుసు. కానీ నీ బాధ చాలా వర్ణాతీతం చెప్పాలంటే. ఆ బాధ మాత్రం అది సాయి, ఏం కాదు, నువ్వు బాధపడకు. నిజంగా చాలామంది నీ వీడియోస్ కూడా చేస్తున్నారు సాయి. పెద్ద పెద్ద యూట్యూబర్స్ చాలామంది ఉన్నారు కదా, వాళ్ళు కూడా చేస్తున్నారు నీ వీడియోస్. ఖచ్చితంగా నీకు మొత్తం కాపీరైట్ స్ట్రైక్ అయితే వెళ్ళిపోతుంది, నీకు ఛానల్ బాగా రన్ అవుతుంది మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రతి ఒక్కరు అబ్బాయి చెప్పింది, నేను చిన్న యూట్యూబర్నండి, నాకు తెలిసినంత వరకు నేను చెప్తున్నాను. పెద్ద పెద్ద యూట్యూబర్ లాగా నేనేం చెప్పలేను. అందరూ అబ్బాయి అన్నట్టు సపోర్ట్ చేయండి. అబ్బాయి ఏం అడగట్లేదు పాపం, హెల్ప్ అడగడానికి కూడా చాలా నామోసిగా ఫీల్ అవుతున్నాడు సాయి. సాయి ఏం కాదు, ఖచ్చితంగా నీకు హెల్ప్ చేస్తారు. నిన్ను అభిమానించే వాళ్ళు చాలామంది ఉన్నారు, ఆ విషయం నీకు తెలియదు సాయి. నిజంగా చాలా చాలా బాగుంటాయి నీ వీడియోస్, ఖచ్చితంగా నీకు అందరూ సపోర్ట్ చేస్తారు. నేను కూడా సపోర్ట్ చేయాలనే ఈ వీడియో చేస్తున్నాను. ఇది నీకు ఎంతవరకు యూజ్ అవుతుందో నాకైతే తెలియదు, కానీ సాయి ఖచ్చితంగా నీ ఛానల్ని కంపల్సరీగా మళ్ళీ రిటర్న్ అయితే కంపల్సరీ వస్తుంది. ఏం బాధపడకు, ఏడ్చే అంత బాధపడద్దు సాయి. ఏదైనా పాజిటివ్గా ఏదైనా తీసుకోవడానికి ట్రై చేయి. ఎందుకంటే నువ్వు పెద్ద యూట్యూబర్వి, నీకు అన్నీ తెలుసు. కానీ నీకే పడింది మాలాంటి వాళ్ళది ఎంత సాయి, నాకైతే అనిపించింది. మనం ఎంత అనిపించింది. నీకే మిలియన్స్ ఉన్నాయి, 1 మిలియన్ ఉంది నీకు సబ్స్క్రైబర్సే. నీ పరిస్థితి అలా ఉంటే మాలాంటి చిన్న చిన్న యూట్యూబర్స్ ఏం పరిస్థితి ఏందో. నాకు నువ్వంటే చాలా అభిమానం సాయి. చాలా బాగుంటాయి నీ వీడియోస్ కానీ, పాపతో చేసేటివి కానీ. మీ అక్కగారు నీకు తెచ్చారు కదా రాఖీ, దాన్ని నేను చెప్పకూడదని చెప్పలేదు, అంతే. బాగుంటాయి వీడియోస్, నీ వీడియోస్ మాత్రం చక్కగా ఉన్నాయి. ఖచ్చితంగా దానికైనా ఖచ్చితంగా చూసి నిన్ను అభిమానించే వాళ్ళు నీ ఛానల్ కంపల్సరీ నీకు సపోర్ట్ చేస్తారు. నువ్వు బాధపడకు, ఇంకొకసారి బాధపడకు సాయి. నువ్వు ఏడుస్తూ అసలు మొహం కెమెరా కూడా చూపించలేదు. ఏం బాధపడకు, నీ ఛానల్ అయితే మాత్రం ఖచ్చితంగా క్లైమ్ పోతుంది, నీకు బాగా సక్సెస్ అవుతుంది. ఎప్పుడైందని సక్సెస్ కన్నా ఇంకా ఎక్కువ అవుతుంది. నువ్వు బాగా ఇంకా బాగా ఎదుగుతావు, ఆ నమ్మకం మాకు కూడా ఉంది. చాలామంది అక్కగా, నేను అక్కలాగా కోరుకుంటున్నాను. చాలామంది లేడీస్ అక్కలుగా నేను కోరుకునే వాళ్ళు ఉన్నారు. ఖచ్చితంగా నీ ఛానల్ అయితే మాత్రం ఉండాలి, కావాలి. నువ్వు ఇలాగే కంటిన్యూ చేయి సాయి, ఎక్కడికి వెళ్ళదు నువ్వు అన్నట్టు వస్తుంది, ఉంటుంది. All the best Sai. అలాగే సాయికి మనం ధైర్యం చెప్పాం. మనం ధైర్యం చెప్పే అంత పెద్ద యూట్యూబర్ నేను కాదు, వయసులో పెద్దదాన్ని కాబట్టి కొంచెం ధైర్యం చెప్పాను. అలాగే యూట్యూబర్లో పెద్దవాళ్ళు కూడా చాలామంది సాయికి ధైర్యం చెప్పి వీడియోస్ చేస్తున్నారు. సాయి నువ్వేం భయపడకు, ఏమీ కాదు ఖచ్చితంగా. అలాగే మన ఛానల్ మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మర్చిపో.